ఈ కొల్లేరు పరిసర ప్రాంతాల్లో మంచినీటి చెరువులు కాబట్టి చేపల కల్చర్తో స్టార్ట్ చేశారు.
అవునండి.
ఈ రోహు, కట్ల వీటితో స్టార్ట్ అయ్యి క్రమేపీ అందరూ కూడా ఎప్పుడైతే మనకి ప్యాడీ నుంచి ప్యాడీలో రైతులు నష్టాలు పాలయ్యి ఆత్మహత్యలు చేసుకోవడం అని, కరెక్ట్గా కోత కోసే టైంకి ఈ వర్షాలు రావడం, మునిగిపోవడం, అంటే ఎంతో ఆరుగాలం కష్టపడి శ్రమించి మనం వరి వ్యవసాయం చేస్తే సంవత్సరానికి మిగిలేది ఒక పంటకు 10,000, ఒక పంటకు 10,000 మిగిలేవి.
అవునండి. తక్కువ. అవును.
కానీ ఇది కూడా ఈ వర్షాలు రావడం, వరదలు రావడం, దాంతో ధాన్యం తడిసిపోవడం, చాలా ఇబ్బందులు పడి పూర్తిగా పాపం వరి రైతులు నష్టాల్లోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత జాయిగా ఈ బ్లూ రెవల్యూషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఈ రైతులు చేపల చెరువుల వైపు మళ్ళారండి. చేపల చెరువులో ఇక్కడ కొల్లేరు ప్రాంతంలో చేప ఎదుగుదల చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి గ్రోత్ చూసుకుంటే మీకు ఒక 6 నెలలకి పట్టుబడి వచ్చేసి గ్రోత్ అనేది ఇక్కడ ఉంటుంది. అది దాని తర్వాత ఏమైంది, అక్కడి నుంచి టైగర్ రొయ్యలు అనేది రావడం జరిగింది.
అవునండి.
టైగర్లో కల్చర్లో నైట్ టైం పట్టుబడులు జరిగింది.